ఈ వీడియోలో మీకు కొన్ని రకాల గొర్రె పొట్టేళ్ళను చూపిస్తాను. ఇవి మాచర్ల బ్రీడ్ అంటారు వీటిని. ఇవి చాలా బలంగా గట్టిగా అంటే లడ్డుగా తయారైతే ఎక్కువ మాంసం వస్తుంది. చాలా అంటే బొచ్చు ఎక్కువగా ఉంటుంది వీటికి, కానీ అధిక బరువు ఉంటాయి, మాంసం కూడా ఎక్కువ వస్తుంది. ఇది తొందరగా పెరుగుతుందని అంటారు. ఇది మాచర్ల బ్రీడ్ అంటారు. దాంతోపాటు ఇక్కడ కనిపిస్తున్నాయి కూడా, ఇవి కూడా మాచర్ల బ్రీడ్. దాంట్లో తెల్ల రకం, ఇందాక ఉన్న నల్ల మచ్చలతో ఉంటాయి, ఇవి తెల్ల రకం మచ్చలతో ఉంటాయి. ఇది కూడా మాచర్ల బ్రీడే. ఇవి కూడా ఒక అట్నే ఉంటాయి, సేమ్ నల్ల మచ్చలతో తెల్ల మచ్చలతో ఉంటాయి. ఇది మాచర్ల బ్రీడ్ అంటారు. ఇది కూడా ఇది కూడా ఒక రకం. దీంట్లో కొన్ని తెల్లగా ఉన్నాయి కదా, అదొక రకం. ఇట్లా కొన్ని రకాల గొర్రె పొట్టేలను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి వీటి రేట్లు గీట్లు ఏం లేవు, కానీ మామూలుగా ఇప్పుడు ఇవి ఇవి కొన్ని సంకర జాతికి సంబంధించిన గొర్రె పొట్టేళ్ళు. ఇవి అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. తెలంగాణ బ్రీడ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ బ్రీడ్ ఉంది, కర్ణాటక బ్రీడ్ ఉంది, ఇక ప్రతి బ్రీడ్ ఉంది, అన్నీ మిక్స్ ఇక్కడ. ఆ నల్లపై తెల్లై అట్లా. ఇక ఇవేమో నెల్లూరు జుడిపి తెల్లయి, కొన్ని ఎర్రగా ఉన్నాయి కదా, అవి తెలంగాణ బ్రీడ్కు సంబంధించిన నాటు గొర్రె పొట్టేళ్ళు. ఇక తెల్ల అన్నీ కూడా నెల్లూరు జుడిపి సంబంధించి. నెల్లూరు జుడిపి కొద్దిగా తొందరగా పెరిగి వస్తుంది, కానీ వాస్తవానికి దాని మాంసం అంత టేస్ట్ ఉండదు. తెలంగాణ బ్రీడు గట్టిగా అంటే చాలా నాటు గొర్రె పొట్టేలు చాలా మంచిగా టేస్ట్ ఉంటుంది. దాని అది మాత్రం చూస్తున్నాను ఇప్పుడు బయలర్ కోడి అంక ఎట్లా పెరుగుతుందో అట్లా పెరుగుతుంది నెల్లూరు జోడిపి గొర్రె పొట్టేలు. తెలంగాణ బ్రీడ్ ఏంటంటే కొంచెం లేటుగా పెరుగుతుంది, నాటుకోడి పెరిగినట్టు పెరుగుతుంది. అందుకనే అవి చాలా టేస్ట్గా ఉంటాయని ఈ వీడియోలో తెలియజేస్తున్నాము.